హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీ అందరికీ ఆర్గానిక్ గార్డెన్లో కాకరకాయలు హార్వెస్ట్ చేసే ప్రాసెస్ చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇది వరకు ఆర్గానిక్ గార్డెన్లో కాకరకాయలకు సంబంధించి ఒక లాంగ్ వీడియో యూట్యూబ్లో పోస్ట్ చేశాను కదా. ఆల్రెడీ నా ఛానల్ సబ్స్క్రైబర్స్ కొంతమంది చూశారు. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కాకరకాయలకు సంబంధించిన వీడియోలన్నీ చూసేవచ్చు మీరు. ఈరోజు మాత్రం తయారైన కాకరకాయలు మేము హార్వెస్ట్ చేయబోతున్నాము. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. కాకరకాయలను ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మా ఆర్గానిక్ గార్డెన్లో ఆర్గానిక్ మెథడ్లో పండించిన కాకరకాయలు అనమాట ఇవి. ఒక్కొక్క కాకరకాయ ఒక్కొక్క సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల పాదులన్నీ కొద్దిగా నీరు ఎక్కువైపోయి డ్రై అయిపోయినట్టు అయిపోయిందండి. అంటే కుళ్ళిపోయినాయి అన్నీ చాలా అనమాట. ఉన్నాయి కాకరకాయలు పాదులు మాత్రం కాపు వచ్చినాయి, అవి ఇలా ఉన్నాయి. వేరే వేరే కలర్లు, వేరే వేరే సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఏవి కూడా సరిగ్గా తయారవ్వలేదు ఈ సంవత్సరం. మరి రకరకాల సైజులో ఉన్న ఈ కాకరకాయలన్నీ కూడా మేము హార్వెస్ట్ చేసేస్తున్నాము. ఇది వేరే పాదు ఫ్రెండ్స్. దీని కాయలు చాలా భారీగా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇది వరకు ఒకసారి హార్వెస్ట్ చేసాము, ఇది సెకండ్ టైం అనమాట హార్వెస్ట్ చేసేది. దాని కాయ చూసారే, మా వారు పట్టుకొని ఉన్నారు, అది చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు ఆ కాయను కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాం మేము. చాలా పెద్ద కాయ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా ఆర్గానిక్ గార్డెన్లో హార్వెస్ట్ చేసిన కాకరకాయలు అనమాట. చూసారా ఎన్ని రకాల సైజులు ఉన్నాయో మా ఆర్గానిక్ గార్డెన్లోని కాకరకాయలు. ఈ సంవత్సరం ఇది రెండోసారి అండి హార్వెస్ట్ చేసేది. లాస్ట్ ఇయర్ చాలాసార్లు హార్వెస్ట్ చేసాము మా ఆర్గానిక్ గార్డెన్లోని కాకరకాయలు. ఈ సంవత్సరం మాత్రం ఇది సెకండ్ టైం హార్వెస్ట్ చేసే ప్రాసెస్ అనమాట. ఈ సంవత్సరం కొద్దిగా హెవీ రెయిన్స్ వల్ల అన్ని పాదులు మొక్కలన్నీ పాడైపోయినాయండి. కొన్ని కుళ్ళిపోయినాయి కూడా వేసే క్రమంలోను పెరిగే క్రమంలోను. ఆ ఉన్నాయి మటుకు ఇలాగా పెరిగి కాపు వచ్చిందనమాట. వాటి యొక్క కాకరకాయలు ఇలా తయారైనవి, వాటిని ఇలా హార్వెస్ట్ చేస్తున్నాం. ఇది సెకండ్ హార్వెస్ట్ అని చెప్పాను కదా మీకు. ఇవి healthy food and tasty food friends. బయట మార్కెట్లో కొన్న కాకరకాయల టేస్ట్ కన్నా మన ఆర్గానిక్ మెథడ్లో పండించుకున్న కాకరకాయల టేస్ట్ చాలా బాగుంటుందండి. పైగాను మనకి హెల్త్ యూజెస్ చాలా ఉన్నాయన్నమాట. కాకరకాయల వల్ల ఏ ఏ ఉపయోగాలు ఉన్నాయో ఆల్రెడీ షార్ట్స్ రూపంలోనూ, వీడియోలు లాంగ్ వీడియో రూపంలోనూ కొన్ని వీడియోలు తీసి యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ నా ఛానల్ సబ్స్క్రైబర్స్ కొంతమంది చూశారు. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కాకరకాయల వల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయో అన్ని రకాల యూజెస్ మీరు ఈ వీడియో రూపంలో నా ఛానల్లో ఉన్నాయి, అవన్నీ చూసేవచ్చు మీరు. ఈ కాకరకాయ వల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయో అన్ని యూజెస్ని నేను ఆ వీడియో రూపంలో వీడియో తీసి యూట్యూబ్లో పోస్ట్ చేశాను ఆడియన్స్ అందరి కోసం. మీరన్నీ ఆ ఇన్ఫర్మేషన్ అంతా మీరు ఆ వీడియో రూపంలో చూసేవచ్చు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. ఈ కాకరకాయలు హార్వెస్ట్ చేసే ప్రాసెస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీకు కుదిరితే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చేసే like, comment, share and subscribe మా ఛానల్ గ్రోత్ అవ్వడానికి చాలా యూజెస్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఆర్గానిక్ గార్డెన్లో హార్వెస్ట్ చేసిన ఈ కాకరకాయలు హార్వెస్ట్ చేసే ప్రాసెస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.